అందరికీ నమస్కారం. Welcome to 9 Colours TV. మీ సంగం శ్రీనివాస్. ఈరోజు ముద్దం శ్రీనివాస్ యాదవ్ గారు ప్రముఖ విద్యావేత్త మన స్టూడియోలో ఉన్నారు. ఆయన బహుజన నిర్మాణ సమితి అనే ఒక పార్టీని స్థాపించారు. ఆయన పార్టీ యొక్క విధి విధానాలు ఏమిటి, లక్ష్యాలు ఏమిటి, కార్యాచరణ ఏమిటి మనము అడిగి తెలుసుకుందాం. నమస్కారం శ్రీనివాస్ యాదవ్ గారు.
నమస్కారం శ్రీనివాస్ సార్.
సార్, మీరు ఇప్పుడు ఏంటంటే యాక్చువల్గా మేము సంతోషపడేది ఏంటంటే చాలామంది విద్యావేత్తలు, మేధావులు రాజకీయాల్లోకి రావాలని, అంటే రాజకీయ ప్రక్షాళన మీలాంటి వాళ్ళు ముఖ్యంగా పాల్గొనాలని, అంటే రాజకీయాలకి మేధావులు చాలా అవసరమని మీలాంటి వ్యక్తులు రావడం నిజంగా చాలా సంతోషకరం సార్. మీలాంటి వాళ్ళు కూడా రాజకీయాలకి చాలా అవసరం. ముఖ్యంగా మీరు యువతని ప్రోత్సహిస్తున్నందుకు, మంచి రాజకీయ సిద్ధాంతాలతో ముందుకు వస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. చెప్పండి సార్ శ్రీనివాస్ యాదవ్ గారు, అసలు మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది sir?
Thank you sir. ముందుగా 9 కలర్స్ టీవీ యాజమాన్యానికి, ఈ ఛానల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి మరియు మన ఛానల్ను ఆదరిస్తున్నటువంటి తెలుగు ప్రజలకు, దాంతోపాటుగా మరీ ముఖ్యంగా మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. BNS పార్టీ తరపున, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అయితే తెలంగాణ రాష్ట్రం లోపల ఇప్పటికే చాలా పార్టీలు ఉన్నాయి. అయినప్పటికీ మేము ఈ రాష్ట్రం లోపల ఒక బహుజన నిర్మాణ సమితి BNS పార్టీని ఎందుకు ఏర్పాటు చేయాల్సి వచ్చిందంటే, ఇంకా అనేక కులాలు ఈ ఎస్సీ ఎస్టీ బీసీలో ఉన్నటువంటి చాలా సబ్బండ కులాలు ఈ రాజ్యాధికారంలోకి రాలేదు, చట్టసభలోకి ప్రవేశించలేదు. అంటే మనకు భౌగోళిక తెలంగాణ వచ్చింది కానీ samajika telangana రాలేదు. samajika telangana కోసం మా BNS పార్టీ పనిచేసేదానికి మేము ఈ రాష్ట్రం లోపల నూతనంగా ఒక కొత్త పార్టీని తీసుకురావడం జరిగింది. రానున్న రోజుల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో బహుజన నిర్మాణ సమితి BNS పార్టీని తెలంగాణ రాష్ట్రం 33 జిల్లాల లోపల మా పార్టీని విస్తరింపజేసి మేము దాదాపుగా 10 సంవత్సరాల సమయాన్ని తీసుకొని మా కార్యాచరణను ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మన పార్టీ ఎలాంటి అవినీతికి, అక్రమాలకు, భూ కబ్జాలకు పాల్పడేటటువంటి వ్యక్తులకు మన పార్టీలో స్థానం ఉండదు. మన పార్టీ కేవలము బహుజన సిద్ధాంతం పైన పనిచేసేటువంటి వ్యక్తులు, అంబేద్కర్, పూలే సిద్ధాంతాన్ని ఆచరించేటటువంటి వాళ్ళ కోసము, దాంతోపాటుగా బాగా చదువుకున్నటువంటి విద్యావంతులను ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, ప్రజలకు సేవ చేసేదానికి వాళ్ళకు ఒక అవకాశం కల్పించి ఈ రాష్ట్రం లోపల అనేక మార్పులు తీసుకొచ్చేదానికి మన పార్టీ కృషి చేసేదానికి మేము ముందరకు వస్తూ ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాం మీకు.
సార్, ఇప్పుడైతే మనకి అంటే బహుజనవాదం అనేది చాలా బాగుంది. అంటే ఇప్పుడు బహుజనవాదం ఏంటంటే ఆర్థిక మూలాలు లేకపోవడం వల్లే బహుజనుడు రాజకీయంగా అంటే ప్రజాస్వామ్యం కాస్త ధనస్వామ్యంగా మారిపోయాయి. ఇవాళ ఎమ్మెల్యే కావాలంటే 10 కోట్లు, ఎంపీ కావాలంటే 50 కోట్లు దుస్థితి వచ్చేసింది ఇవాళ మనకి. అంటే ఇప్పుడున్న రాజకీయ పరిస్థితిలో బహుజనవాదం అంటే చాలా ఆర్థిక మూలాలు చాలా తక్కువ ఉంటాయి. అంటే ప్రజల్ని ఏ రకంగా చైతన్యం చేసి మీరు అధికారం దిశగా వెళ్ళాలనుకుంటున్నారు సార్?
అయితే శ్రీనివాస్ గారు, మనము ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే
సార్ సార్
రాజకీయం చేసేదానికి డబ్బులతో అవసరం లేదు.
Sir. Okay
ఎందుకోసం ఈ మాట చెప్తున్నానంటే మన ఎస్సీ ఎస్టీ బీసీ సోదరులకు జ్ఞానం లేదు ఫస్ట్.
సార్.
ఈ జ్ఞానం లేకపోవడం వలన అగ్రకులాలు ఇచ్చేటటువంటి భూస్వాములైనటువంటి రెడ్లు వెలములు ఇచ్చేటటువంటి ఆ పూట గడిస్తే చాలనుకొని వాళ్ళతో డబ్బులు తీసుకొని ఏదో ఓట్లు వేయడం అలాంటివి జరుగుతూ ఉంది. కానీ వాళ్ళకు వాస్తవానికి జ్ఞానం లేకపోవడమే ఇలాంటి పొరపాటు జరుగుతుంది. మీకు ఒక ఉదాహరణ మీ ముందుంచుతాను. ఇప్పుడు హైదరాబాద్లో ఎంఐఎం పార్టీ ఉంది. ఒక ముస్లిం క్యాండిడేట్కు బీజేపీ పార్టీ వాళ్ళు వెళ్ళి 1,00,000 రూపాయలు ఇవ్వమని చెప్పండి, రేపు ఓటు వేస్తాడేమో అని అడుగుదాం. ఎందుకంటే ముస్లిం క్యాండిడేట్ 100% బీజేపీ పార్టీకి వేయడు. వానికి సిద్ధాంతం ఉంది, వానికి ఐడియాలజీ ఉంది. వాని 1,00,000 రూపాయలు తీసుకుంటే వాని బతుకు మారుతుంది రేపు. కానీ వాడు వేయడు కంపల్సరీగా. వాళ్ళ సామాజిక వర్గం ఆ ముస్లిం పార్టీని ఈ రాష్ట్రం లోపల హైదరాబాద్లో బలంగా ఏర్పాటు చేసుకున్నారు. అంటే అక్కడ డబ్బు అవసరం అయితే లేదు. కాబట్టి మన డబ్బుతో ఈ వనరులతో మనం ఏదో రాజకీయం అవి ఉంటేనే రాజకీయం చేస్తామనేది అది అపోహ మాత్రమే. మనకు అంబేద్కర్ గారు, మన బహుజన పితామహుడు అంబేద్కర్ గారు మనకు ఓటు హక్కు ఇచ్చిండు. ఆ ఓటు హక్కును వేసుకొని మన రాజ్యంలోకి రండి, మన రాజ్యాన్ని తెచ్చుకోవాలని చెప్పేసి మనకు అంబేద్కర్ గారు సూచించిందే అది. కాబట్టి ఈ డబ్బులు అది అలాంటి అవి సెకండరీ. మనకు మన అవసరాలకు మాత్రము డబ్బు అవసరం ఉంది, కానీ కేవలం రాజకీయం చేయాలి, అధికారంలోకి రావాలి, ఓట్లు కొనాలి, ఈ రకమైనటువంటి వాతావరణం మన BNS పార్టీలో ఉండదు, ఆ సిద్ధాంతం ఉండదు. కానీ మేము ప్రజలను చైతన్యం చేసేదానికే మేము 10 సంవత్సరాల సమయం పెట్టుకొని మేము అధికారంలోకి వచ్చేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
అంటే బహుజనులకి చాలా వరకు రాజకీయ చైతన్యం కానీ రాజకీయ ఐకమత్యం కానీ లేదంటారు, దీనికి సమర్థిస్తున్నారా ఈ మాటకి?
అంటే బహుజనులకు చైతన్యం ఉంది, ఏ రకం అంటే రాజకీయ చైతన్యం లేదు.
చాలామంది అంటున్నారు సార్.
మన రాజ్యం మనం ఎట్లా తెచ్చుకోవాలో తెలుస్తలేదు.
సార్.
ముదిరాజ్ కుటుంబానికి చేపలు ఎట్లా పట్టాలనో విద్య తెలుసు, గొల్లోళ్లకు గొర్రెలు ఎట్లా మేపాలి, ఒక గొర్రె తప్పిపోకుండా ఎట్లా ఆ గొర్రెలను మనము సంజాయించాలో ఆ విషయం తెలుసుకుంటున్నాడు.
సార్. సార్.
సాకలైన బట్టను నలుపున్న బట్టను తెలుపు చేసేదానికి జ్ఞానం ఉంది. కానీ మనం ఏం చెప్తున్నామంటే ఇంత జ్ఞానం ఉంది కాబట్టి మనము రాజ్యంలోకి వచ్చేదానికి ఈ రాజకీయ చైతన్యం కూడా రావాలా, ఇది మనము కోల్పోతున్నాము. ఇవన్నీ వదిలేసి మనం రాజకీయం వదిలేసి మిగతా చేస్తున్నాం. కానీ అంబేద్కర్ గారు ఏం చెప్పారంటే మనము ఫస్ట్ రాజకీయమే చేయమన్నాడు. కాబట్టి మేము రాజకీయమే చేయదలుచుకున్నాం. ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళము 100% ఈ రాష్ట్రం లోపల BNS పార్టీ జెండా ఎగరేస్తాం.
ఎట్లా అంటే మీ కార్యాచరణ ఎట్లా రూపొందిస్తున్నారు సార్? తెలంగాణలో మీ అంటే కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది, ఎలా సంసిద్ధమవుతున్నారు మీరు? ఎలక్షన్ బరిలోకి ఉంటున్నారా ఈసారి 2029లో?
మంచి మంచి ప్రశ్న సార్, మీరు శ్రీనివాస్ గారు మంచి ప్రశ్న అడిగారు.
సార్. సార్.
అయితే విషయం ఏంటంటే మేము 10 సంవత్సరాల సమయం పెట్టుకొని పార్టీ నిర్మాణం చేసేదానికి అడుగులేస్తున్నాం ఒకటి.
ఓకే సార్.
రెండోది ఏంటంటే 2029లో జరిగేటటువంటి ఏవైతే ఎలక్షన్స్ వస్తాయో ఎమ్మెల్యే elections, అందులో మేము తెలంగాణ వ్యాప్తంగా కేవలము ఒక 10 స్థానాల్లో మాత్రమే పోటీ చేస్తాం.
Sir sir oh sir చేస్తున్నారు
పోటీ చేసిన తర్వాత మా బలాన్ని పెంచుకుంటాం.
సార్.
ఫస్ట్ మా పార్టీ అంటే ఏది, పార్టీ విధి విధానాలు, పార్టీ లక్ష్యం ప్రజల్లోకి తీసుకెళ్తాం, వాళ్ళని చైతన్యం చేస్తాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక 10 స్థానాల్లో మేము బలంగా మేము గెలుస్తామనే కాన్ఫిడెన్స్ ఉన్నటువంటి కంపల్సరీగా ఆ నియోజకవర్గాల్లో మేము పోటీ చేస్తాము. మా ప్రభావం అనేది ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో చూపిస్తాం.
Okay sir.
నా వ్యక్తిగత విషయానికి వస్తే మాది జడ్చర్ల తాలూకా, Mahabubnagar జిల్లా.
Sir okay sir.
2029లో 100కు 100% BNS party జెండా అక్కడ ఎగిరేస్తాం. దాని ప్రభావం మొత్తం ఈ తెలంగాణ రాష్ట్రం మీద చూపిస్తాం. ఆ రకంగా మేము 10 సంవత్సరాల లోపల ఈ రాష్ట్రం లోపల అది ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, బలమైన పార్టీగా మేము నిలబడేదానికి మేము కృషి చేస్తున్నాం.
సంతోషం శ్రీనివాస్ యాదవ్ గారు. అంటే మీ కార్యాచరణ, మీ సిద్ధాంతాలు, పార్టీ విధి విధానాలు చాలా బాగున్నాయి. ఖచ్చితంగా మీలాంటి అంటే బహుజన నిర్మాణ సమితి అనే పార్టీ తెలంగాణలో ఖచ్చితంగా ఒక మంచి పార్టీగా గుర్తింపు పొందుతుంది. అలాగే ఖచ్చితంగా అసెంబ్లీకి అడుగులు వేస్తుందని ఖచ్చితంగా మేము కూడా వేయాలని మేము కూడా కోరుకుంటున్నాం సార్. మంచి సిద్ధాంతాలతో వస్తున్నారు కాబట్టి, మంచి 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 విద్యావేత్త కాబట్టి మీకు కూడా సమాజం మీద మంచి అధ్యయనం చేసి ఉన్న వాళ్ళు నిజంగా రాజకీయాల్లోకి రావడం, ఇట్లాంటి వాళ్ళు ఇలాంటి పార్టీని వ్యవస్థ స్థాపించి రథసారథిగా వ్యవహరించడం నిజంగా చాలా సంతోషకరం సార్. ధన్యవాదాలు శ్రీనివాస్ యాదవ్ గారు. సార్ సార్
అయితే శ్రీనివాస్ గారు, మేము ప్రధానంగా మీతో ఒక్క విషయం మరొకటి చెప్పాల్సింది.
చెప్పండి సార్.
అయితే మా పార్టీని బలంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో నిర్మాణం చేసేదానికి రేపు సెప్టెంబర్ 24 తారీఖులో హైదరాబాద్ కేంద్రంలోనే Sundarayya విజ్ఞాన కేంద్రంలో మనం విద్యార్థి సంఘాన్ని కొత్తగా ఏర్పాటు చేస్తున్నాం.
సార్ సార్ sir sir
ఆవిర్భావం బహుజన విద్యార్థి సేన BVS.
okay sir. Super sir.
ఇది ఈ విద్యార్థి సంఘం ఏర్పాటైన తర్వాత ప్రతి జూనియర్ కాలేజు, ప్రతి డిగ్రీ కాలేజు, యూనివర్సిటీ లోపల మనం ఈ 10 సంవత్సరాల లోపల మేము ఒక విద్యార్థులను మనం సైనికులుగా తయారు చేస్తాం. రానున్న రోజుల్లో వాళ్ళకు ఒక ఐడియాలజీ నేర్పిస్తాం. వాళ్ళనే మళ్ళీ మేము పార్టీలోకి తీసుకుంటాం. తీసుకొని ఆ రకంగా మా పార్టీని బలోపేతం చేస్తాం. ఇట్లా మరొక కార్మిక సంఘాన్ని కూడా ఏర్పాటు చేసే ఆలోచన ఉంది. ఈ రకంగా మా పార్టీని ముందుకు తీసుకెళ్ళి ఈ తెలంగాణ రాష్ట్రం లోపల ఎస్సీ, ఎస్టీ, బీసీల కోసం ఒక పార్టీ ఉంది అని చెప్పేసి నమ్మకాన్ని కలిగిస్తూ మేము BNS పార్టీని ప్రజలకు తీసుకెళ్తాం. 100% అంబేద్కర్ గారు ఆశించినటువంటి బహుజన రాజ్యాన్ని ఈ రాష్ట్రంలో నెలకొల్పి చూపిస్తామని చెప్పేసి మీ ఛానల్ ద్వారా తెలంగాణ ప్రజలకు, తెలుగు ప్రజలకు మేము తెలియజేస్తా ఉన్నాం.
ధన్యవాదాలు శ్రీనివాస్ యాదవ్ గారు.
ధన్యవాదాలు శ్రీనివాస్ గారు. Thank you.